మహిళలకు చీరల పంపిణీ. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ముసునూరు మస్తాన్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో
మహిళలకు చీరలు పంపిణీ. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ముసునూరు మస్తాన్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో ముప్పై ఐదు మంది మహిళలకు నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే చీరలను ఆలయ ధర్మకర్త వాకాడు సొసైటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ సంస్థ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా నేడు మహిళలకు చీరలను అందజేయడం ముదావహమని ఈ సందర్భంగా దాతలను అభినందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అర్చక విభాగంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్న చలపతి స్వామిని శ్రీ పట్టాభి రామాలయం తరపున అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో లింగారెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, మమత, బిరదవోలు సరిత, కోడివాక రంగయ్య స్వామి, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు, వంశీప్రియ, సుశాంతి, నరేష్ శర్మ, పవన్, లోకేష్, శేషాద్రి, తేజ, మణికంఠ, చలపతి స్వామి తదితరులు పాల్గొన్నారు.
చ మే అనమిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే ఆశా ఆస్తే యతనేన హవిషాశా ఆస్తే తతస్యాత్ తద్రుజ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో వైమగ్నేర్మానుషాః ఇష్టం చ వీతం చ విభూచనోజ్యావా పృథివీయగం వసస్పాతాం.
చెప్పాలంటే మేము ఇంటి దగ్గర కూడా ఇంతమందిని ఒకసారిగా పోగు చేసి అందరిని ఇవ్వాలన్నా కానీ కుదరదు. ఇంతమంది ముత్తైదువులకి మా చేత పసుపు కుంకాలు ఇప్పించడం.
సమక్షం వేదిక కావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈ కార్యక్రమానికి స్ఫూర్తి ప్రదాతలైనటువంటి కీర్తిశేషులు మస్తాన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, సీతారామ ధార్మిక సేవా సంస్థ అనేటువంటి ఒక చిరు సంస్థ, ఒక ఉదాత్తమైనటువంటి ఆశయంతో, ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు వారి ఔదార్యంతో ఇచ్చేటువంటి ఏదైనా ఔదార్యానికి ఒక వేదిక కావాలని, ఆ వేదిక ఈ వేదిక కావడం, ఈ వేదిక నిర్వాహకుడు మా స్వామి కావడం, ఒక ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి చేతుల మీదుగా నడుపుతున్నటువంటి ఈ సీతారామ ధార్మిక సంస్థకు వేదిక నా గ్రామం, మా గ్రామంలో ఉండేటువంటి మా రామచంద్రుడి దేవాలయం వేదిక కావడం చాలా ఈ గ్రామ అదృష్టంగా నేను భావిస్తాను.
ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ అనేటువంటిది నాకు తెలిసినంత వరకు ఇది ఏర్పడేటప్పుడు స్వామి చెప్పాడు, ఆయన యొక్క ఉన్నత ఆశయాలను దగ్గర నుంచి చూసినటువంటి కొంతమంది ఔదార్యం కలిగినటువంటి వ్యక్తులు ఒక సేవ చేయాలి, ఒక సామాజిక బాధ్యతగా మనకున్నటువంటి సంపదలో కొంత భాగం ఈ సమాజానికి పంచాలి అనేటువంటి ఆలోచనలో ఆయనతో ఉండేటువంటి అర్చక వాళ్ళ కుటుంబాల భరోసా ఇవ్వడమే కాకుండా ఏదైనా వాళ్ళకి ఒక అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఏర్పడినటువంటి సమస్య సంస్థ అనేక కార్యక్రమాల వైపు ముందుకు పోయింది. ఈ ప్రాంతంలోనే కాకుండా, ఈ జిల్లాలోనే కాకుండా ప్రకాశం, బాపట్ల లాంటి జిల్లాల్లో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది ఈ సంస్థ. కేవలం ఈ అర్చక పురోహిత కుటుంబాలకే కాకుండా ఈ సమాజంలో తెలివి ఉండి చదువుకోలేకపోయినటువంటి పేద విద్యార్థులకు ఒక అండగా ఉండడం, ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పేదలకు అండగా నిలబడాలనేటువంటి ఒక గొప్ప ఆశయంతో ఈ సంస్థ ముందుకు పోతుంది. వందలాది కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఈ సంస్థకు ఉపయోగపడుతున్నటువంటి వాళ్ళు, అండగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఆ దేవదేవుడు శ్రీరామచంద్రుడు ఆశీస్సులు పరిపూర్తిగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ సంస్థ యొక్క నిర్వహణ అనేక రాళ్లు పడతాయి, మనకందరికీ తెలుసు, కాసేటువంటి చెట్టు మీద రాళ్ళు పడతాయి. వీటిని కూడా తప్పు పెట్టేటువంటి వాళ్ళు ఉండేటువంటి ఈ సమాజంలో ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా స్వామికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ సమాజంలో అనేక మంది ఉన్నతులు ఉంటారు.
ఈ దేవస్థానం యొక్క ధర్మకర్త గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా వ్యవహరించిన వారందరూ కూడా ఆ శ్రీరామచంద్రుడి యొక్క ఆశీర్లతో నిండు నూరేళ్లు ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా నేను మా సంస్థ తరపున కోరుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.